సింగనాయకొండలో ఓన్ కాలేజెస్ ఉన్నాయి ఈ సందర్భంగా నాకు టైమ్ పర్మిట్ లేదు సార్ కానీ మీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన మంచి అభివృద్ధి గురించి మాత్రం రెండు మాటలు చెప్పాలనుకుంటున్నారు స్కిల్ డెవలప్మెంట్ గురించి అంటే మీరు సారు ఆ టైంలో లో ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు కానీ దాంట్లో ఉండే ఒక నిజాలు మీకు లెక్కలతో సహా నేను చెప్తాను స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త పథకము అసలు సార్ హయాంలోనే వచ్చింది డిగ్రీ కాలేజీలు కానీ గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మాకు ఒక స్కిల్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ సిస్టమ్ లో చదువు పుస్తకాల్లో చదువుకుంటున్నాం తప్పితే ప్రాక్టికల్ గా ఒక స్కిల్ అనేది అందట్లేదు అలాంటి ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి బయటికి వెళ్ళగానే యువతికి ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సార్ స్టార్ట్ అయ్యింది ఎంత మంచి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఆ రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో దగ్గర దగ్గర పంతొమ్మిది వందల లక్షల మంది దాంట్లో ట్రైన్ అయ్యారు పదకొండు లక్షల మంది ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని ఐదారు లక్షల మంది ఆ సంస్థ ద్వారా ఉద్యోగాలు పొందారు మాలాంటి ప్రైవేట్ కాలేజెస్ లో కూడా మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గవర్నమెంట్ రూపాయి ఖర్చు లేకుండా ఈ రోజుకి మాకు ల్యాప్టాప్స్ ఇచ్చారు అలాగే ఎల్ఈడి స్క్రీన్స్ ఇచ్చారు విద్యార్థులకు కావాల్సిన స్కిల్స్ ని డెవలప్ కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా ఇచ్చారు మంచి ట్రైనర్స్ పెట్టారు ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళి ఒక బ్యాంక్ కోచింగ్ ఒక కమ్యూనికేషన్ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనం వేలల్లో ఖర్చు పెట్టాలి సో అదంతా లేకుండా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించారు సార్ అలాంటి స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మళ్లీ కూడా మీ హయాంలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి చెంది మన యువతకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తూ మీ హయాంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత మన దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్ థ్యాంక్ యూ మీలో ఎవరైనా మాట్లాడాలా ఓన్లీ వన్ ఆర్ టూ యూత్ ఒకరు రండి యూత్ ఒకరు రండి యువత ఒకరు యువత రావాలి ఒకరు పెద్దవాళ్ళని ఒకరిని పంపిస్తాం ఇద్దరు మాట్లాడండి మీరు వచ్చి మాట్లాడండి యువత నువ్వుగా తమ నువ్వు కూర్చోవాలి నువ్వు కాదు ఇంకా ఆ కుర్రాలు ఆ కుర్రాలు రమ్మన్నా రండి బైక్ తీసుకోండి ఏది మట మాట్లాడి నువ్వు రమ్మను ఓకే తర్వాత మాట్లాడుతున్నా అది ఏం చేయాలో చూడమంటా కలెక్టర్ చూడమంటా ఓకే బై ఒక అతను హ్యాండి క్యాప్ అంట బైక్ ఇవ్వాలి రాసుకొని బైక్ ఇప్పించండి ఏ యువ ఎక్కడయా రాలా కదా మీరు ఎవరు ఎవరు వచ్చారు మీ తరఫున రాయ అందరికీ నమస్కారం ముందుగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా మాస్ లీడర్ మా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి మా క్లాస్ లీడర్ మంత్రి గారు స్వామి గారికి మా కింగ్ డైనమిక్ మా బిఎన్ విజయ్ కుమార్ గారికి మా ఎమ్మెల్యే మీ అందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను సార్ మా ఊరికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్ అవి మా అక్కగారు చెప్పారు సార్ మళ్ళా నేను ఒకసారి మీకు వివరిద్దాం అనుకుంటున్నాను సార్ చెప్తావా లేదు సార్ చె మరి కానీ సార్ ముఖ్యంగా డ్రైనేజీ డ్రైనేజీ సమస్య ఉంది సార్ అది వర్షం పడితే రోడ్ల మీదకి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ రెండోది వచ్చేసరికి నీటి సమస్య సార్ మాకు నీటి సమస్య వచ్చేసరికి పక్కనే సార్ మాకుంది ఒక్క రెండు అడుగులు వేస్తే మాకు గుళ్ళకమ్మ వస్తుంది సార్ కాకపోతే ఏం జరుగుతుంటుందంటే అక్కడ మోటార్లు వేసి మాకు అందియడానికి పోయిన నెలలో అయితే మాకు పదిహేను రోజులు వాటర్ రాలేదు సార్ చాలా ఇబ్బంది పడ్డాము సార్ కానీ అక్కడ మోటార్ చేయడానికి కానీ అక్కడ సరైనటువంటి ఇది లేదు సార్ అందువల్ల మాకు నీళ్లు రావట్లేదు సార్ మూడో వచ్చేసరికి మాకు శ్మశాన వాటికలు అనేవి కరెక్ట్ గా లేవు సార్ శ్మశాన వాటికలు మా ఎస్టీ కాలనీకి గానీ మా బీసీ కాలనీకి గాని మా అందరికి శ్మశాన వాటికలు కరెక్ట్ లేవు సార్ తర్వాత మా షాదీ ఖానా అది డెవలప్మెంట్ చేస్తామంటున్నారు ఇంత మట్టికి ఎవరు ముందు రాలేదు సార్ ఈ మాకు ముఖ్యమైనటువంటి సమస్యలు సార్ ఏంటి అంతేనా నేనా సార్ నా పేరు మస్తాన్వల్లి మస్తాన్వల్లి నేను ఆటో డ్రైవర్ ని సార్ మా నాన్న సన్నకారు రైతు కూలి మా అమ్మగారు పొలం పనికి వెళ్తా లేదా ఇంటికాడే ఉంటారు సార్ ఇంకా పెళ్లి పెళ్లి అయింది నాకు చిన్న బాబు సార్ సంవత్సరం సార్ బాబుకి చిన్న బాబు చిన్న బాబు అది సార్ ఆటో డ్రైవర్ ఎంత వస్తుంది నాకు నెలకు వచ్చి ఒక్కోసారి కిరాయిలుంటే ఇరవై వేలు వస్తాయి లేదంటే ఒక్కోసారి ఇంటికాడే ఖాళీగా కూర్చుంటాను సార్ పని లేకపోతే పని లేకపోతే నేను నా జీవనాధారం ఒక్కటే సార్ నేను తంత దా చదువుకున్నాను సార్ మా నాన్న నాకు చదివి చదివి లేక నేను కూడా ఆయనతో పాటు కూలి పనికి వెళ్ళాను సార్ మార్బుల్ పనికి వెళ్ళి తర్వాత మళ్ళీ ఆటో తీసుకుని స్థిరపడ్డాను సార్ మీ నాయన పైన కోపం సార్ మీ నాయన పైన కోపంగా ఉన్నావా సార్ సార్ ఆయన ఎందుకంటే బాధ్యత ఉంది సార్ నా మీద మా చెల్లి మీద బాధ్యత ఉంది సార్ మా చెల్లికి పెళ్లి చేయడం కోసం నన్ను కూడా ఆయనతో పనికి తీసుకెళ్లారు సార్ ఆయన మీద నాకు ఎప్పుడు గౌరవం ఎందుకంటే ఆయన నా కన్నా తండ్రి సార్ అది ఇంకా ఉన్నాడు ఇక్కడ లేదు సార్ ఆయన పనికి వెళ్ళాడు సార్ మా అమ్మగారు ఉండవు సార్ ఓకే నువ్వు